హాయ్ ఫ్రెండ్స్, రాగి లడ్డు కావాల్సినవి. రాగి లడ్డు ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరైతే తప్పనిసరిగా ట్రై చేయండి. నా వంటలు మీకు నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్ తప్పనిసరిగా. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులో గోందును వేసుకున్నాను. ఒక 100 గ్రామ్స్ గోందు తీసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా ఇట్లా ఫ్రై చేయాలి. ఇవి చక్కగా ఫ్లవర్స్ లాగా వచ్చేస్తాయి. వైట్గా వచ్చేదాకా వేపుకోవాలి. ఇది చక్కగా వైట్గా ఫ్లవర్స్ లాగా వస్తున్నాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక 100 గ్రామ్స్ తామర గింజలు అంటాం కదా, పోల్ మకాని, అవి వేసుకొని ఒక 100 గ్రామ్స్ ఇవి కూడా ఫ్రై చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు వేగిపోతే తీసి పక్కన పెట్టుకుందాం. ఇవి ఈ పక్కన పెట్టుకొని అందులోనే ఒక పావు కిలో బెల్లం, ఒక గ్లాస్ వాటర్ వేసి కొంచెం ఓన్లీ బెల్లం కరిగేదాకా ఉంచి అవి పాకంలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పూల మకాని ఇవి తీసేసి అదే బాండీలో రాగి పిండి ఒక 300 గ్రాముల వరకు వేసాను నేను. బెల్లం అయితే పావు కిలో వేసిన. వేసి ఇది ఒక స్పూను నెయ్యి వేసి బాగా వేపుకోవాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేయాలి. ఈ లడ్డు అయితే చాలా బలం. మీకు కూడా తెలుసుంటే పర్లేదు, లేకపోతే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఇది ట్రై చేయండి. ఐరన్ తక్కువైనా ఇట్లా మేమైతే కంపల్సరీ ఇది ఐరన్ అయితే బాగా ఇంప్రూవ్ అయింది. మీకు కూడా ఇది ఉపయోగపడుతుందేమో ఈ వీడియోని పెట్టిన నేను. ఈ లడ్లు తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగో రెడ్ కలర్ వచ్చేసింది కదా, బ్రౌన్ కలర్ లాగా. ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని ఇది రాగి, ఈ పూల మకాని, ఈ గోందు అనేది ఉంటుంది కదా, దీనివల్ల చాలా బలం. ఇది ఒక మిక్సీ జార్లో వేసుకుని ఇట్లా పౌడర్లా కొట్టిన ఇది పొడి చేసేసుకుని అందులోనే ఆ రాగి పౌడర్లోనే వేసేసుకున్నాం. ఈ స్టవ్ బంద్ చేసాం కదా, చల్లారింది అది కూడా. ఈ రెండు కలుపుకుంటా బాగా కలిపిన తర్వాత పక్కనే పెట్టుకున్న పాకం ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకోవాలి.
ఆ పాకం చల్లారిపోయింది, అది కూడా కొద్దిగా వేడిగా ఉన్నా పర్లేదు, వేసి కలిపేసుకోండి. ఇది చాలా బలం, ఐరన్ ఎక్కువ ఉంటుంది. ఎంత మీకు ఎట్లా వీక్గా ఉన్న పిల్లలకైతే ఇది ఒకటొకటి పెడితే రోజుకి చక్కగా బలంగా తయారవుతారు. మీరైతే ఈ వీడియో తప్పనిసరిగా చూసిన ప్రతి ఒక్కరూ తయారు చేయండి. అట్లే ఖాళీ బాండీ పెట్టి పక్కనే ఒక 2 స్పూన్లు 50 గ్రామ్స్ ఉంటాయి నువ్వులు వేపుకుని అవి ఫ్రై అవ్వగానే స్టవ్ బంద్ చేసుకున్నాం. ఇందులోనే కలుపుకోవాలి. ఆ రాగిపిండి, వేగిన రాగిపిండిలో బెల్లం అన్నీ పొడి వేసి ఈ నువ్వులు కూడా అందులో వేసేసి ఇట్లా ముద్దలో చుట్టుకునేటట్టు లడ్డూలా చుట్టడానికి ఇట్లా తయారయ్యింది పేస్ట్ లాగా. మరీ నీళ్ళు ఎక్కువ వేసుకోకండి, రాదు లడ్డు. ఇది చక్కగా కరెక్ట్ సరిపోయింది. ఆరిపోతే చక్కగా లడ్డు మంచిగా వచ్చేస్తుంది. నెయ్యి చేతికి రాసుకుంటే, నెయ్యి రాసుకుంటే అంటుకోకుండా వస్తుంది. నేనేం రాసుకోనందుకు కొంచెం అంటుకుంటుంది. అంతేనండి, ఎంతో ఈజీగా రాగి లడ్డూలు రెడీ అయినాయి. ఇవన్నిటికి కాల్షియం, ఐరన్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇది చాలా బలం. మీకు నచ్చితే మటుకు తప్పనిసరిగా లైక్ కొట్టండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు, ప్లీజ్ లైక్ ఫ్రెండ్స్. తప్పనిసరిగా లైక్ కొట్టండి ఫ్రెండ్స్.